హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు నేను ఏం వీడియో చేస్తున్నానంటే, ఇంతకుముందు మేము కొత్తిమీర విత్తనాలు వేసాం కదా, సో ఒక వీడియో అయితే చేశాను. అది మొలకలు వచ్చాక ఇంకో వీడియో చేస్తానని చెప్పాను. దాని గురించి అయితే ఈ వీడియో అండి. ఓకే, చూపిస్తాను మీకు, చూడండి ఎలా వచ్చినాయో విత్తనాలు అనేవి.
హాయ్ అండి, ఇదేనండి చూడండి కొత్తిమీర విత్తనాలు. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను విత్తనాలు చల్లినప్పుడు. సో మొలకెత్తిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తానని చెప్పాను. సో అదేనండి వీడియో. అంటే ఇంత వేసిన ప్రతి గింజ అయితే మొలకెత్తిందండి, ఒక్కడు కూడా వేస్ట్గా పోలేదు మన ధనియాల గింజలు అయితే. అది ఇది కొత్తిమీర విత్తనాలు వేసేటప్పుడు అయితే ఒక చిన్న ట్రిప్ అయితే ఫాలో అయ్యాను. అది అమ్మమ్మ వాళ్ళు చెప్పిన ట్రిప్ ట్రిప్ అనమాట. ఆ ట్రిప్ ఏంటనేది ఆ ట్రిక్ అనమాట. సో ఆ ట్రిక్ ఏంటనేది మీరు ఆ వీడియో చూడండి అండి. అది పెద్ద వీడియో కాదు, ఒక టూ మినిట్స్ వీడియోనే. ఆ డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ అయితే, చెక్ చేయండి ఒకసారి నా ఛానల్కి వెళ్ళిపోయి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఇలా మనం మామూలుగా ఇందులో వేసాను కదా, ఎక్కువ ఏమీ లేదు, ఒక గుప్పెడు కూడా వేయలేదండి. వేసిన ప్రతిదీ వచ్చింది. చాలా అంటే చాలా. ఇంతకుముందు కూడా వేసాను కానీ వర్షాకాలంలో అస్సలు రాలేదండి అప్పుడు. సో ఇప్పుడు ఆ ట్రిక్ చే ఫాలో అవడం వలన, అలా చేయడం వల్ల మొత్తం విత్తనాలు వచ్చేసినాయి. అసలు వేసినవి ఇంకా ఒత్తు అయిపోయినాయి. ఇంకా పలచగా గుప్పుడు కాకుండా గుప్పుళ్ళు సగం వేసినా కూడా ఇంకా ఎక్కువ కింద ఇదయ్యేదనమాట, మంచిగా గుబురుగా వచ్చేదేమో అనిపించింది. సో ఇప్పుడైనా కూడా ఏం ప్రాబ్లం లేదు. సో చూడండి, మట్టి ఉంది కదా పక్కన, అలా మట్టిలో కూడా వేసుకోవచ్చు చదును చేసేసి. నేనైతే అలా వేయలేదు. ఎందుకు వేయలేదంటే ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, వస్తాయి రావా అన్న అనుమానంతో వేసాను. కానీ బాగా వచ్చేసింది మొత్తం. నెక్స్ట్ టైం వేసినప్పుడు ఎక్కువ మొత్తంలో వేసుకోవచ్చు. సో ఇదే మాకు ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు వచ్చేయచ్చు కూరల్లోకి. అండ్ కొత్తిమీర తోటలు పెట్టిన వాళ్ళకైతే ఎన్ని రోజులుగా వస్తాయి మీరు అంటే కెమికల్స్ అలా కలుపుతూ ఉంటారు కదా, మందులు కొడతారు కదా. సో మందులు కొట్టి తయారైనప్పుడు ఎన్ని రోజులకు వస్తాయో నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్లో చెప్పండి. నాకైతే ఇదే మొక్కలు అయితే వేసిన ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి పైకి వచ్చినాయి విత్తనాలు. తర్వాత ఇలా పూర్తిగా తయారవడానికి ట్వంటీ ఫైవ్ డేస్ పట్టిందండి. ఇంకా ఇది తయారైపోయిన తర్వాత వన్ వీక్ అవుతుంది. మేము అప్పటి నుంచి కట్ చే కొయ్యలేదనమాట. ఇవాళే కోసి తీస్తున్నాను కొత్తిమీరని అయితే, అంటే కర్రీలో వేసుకోవచ్చని తీస్తున్నాను. చూడండి, మట్టి అట్లా ఏమీ లేదు, చక్కగా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంది కొత్తిమీర అయితే. ఇంకా చాలా హెల్దీ కూడా. ఇదే ముందు ఒక పది రూపాయలకి వచ్చేస్తలే మార్కెట్, దానికోసం ఇంత అవసరం అంటే అలా అనుకుంటే అలా అనుకోవచ్చు. కానీ నేనైతే జస్ట్ ఇంటి దగ్గర మామూలుగా వేసాను, వస్తుంది రాదని వచ్చేసింది, చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఇంకెక్కువగా వేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఎంత మంచిగా నీట్గా తెల్లగా వస్తుంది. మనం బయట మార్కెట్లో కొన్నవి కూడా మట్టి మట్టిగా కాడల నిండా ఉంటాయి కదా. సో ఇది అలా లేదు, నీట్గా ఉంది. ఇప్పుడు అంటే ఇది నేను ఇందులో వేసాను కదా ఈ ప్లాస్టిక్ టబ్బులో, ఇందులో వేయడం వల్ల అలా వచ్చి ఉండొచ్చు మేబీ. స్మెల్ అయితే దంచి కొడుతుంది, సూపర్ ఉంది అసలు, ఎప్పుడు కోస్తామా అని అనిపించింది. సో ఈరోజు అయితే కోసేసాను. ఇంకా ఇంత మట్టిగా అయితే ఈరోజు కర్రీలోకి సరిపోతుంది.
ఇంకా నేనైతే అసలు ఇంత బాగా కొత్తిమీర అనేది వస్తుందని నేను అనుకోలేదు. సో బాగుందండి, మందులు ఏమీ లేకుండా వితౌట్ కెమికల్స్ చాలా హెల్దీ అని కూడా చాలా బాగుంది. స్మెల్ అయితే బాగా ఉంటుంది. సో పచ్చిది ఆకులు తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలా కొత్తిమీర నూరుకుని మొహానికి రాసుకునే వాళ్ళు మొటిమలు పోతాయని కూడా ఉంటారు కదా. సో కొత్తిమీర అన్నిటికీ యూస్ఫుల్లే. డైరెక్ట్ కర్రీలో తిన్నా డైరెక్ట్గా తినేసినా కూడా చాలా హెల్దీ అని అంట. ఊరికి ఎట్లా ఉంటుందని రెండు ఆకులు తిన్నాను. అప్పుడప్పుడు తింటూ ఉంటాం కదా మనం వంటలు చేసేటప్పుడు. సో అలాగే ఊరిని టేస్ట్ చేశాను అనమాట, మంచిగానే అనిపించింది, కొంచెం చేదుగా ఉంటుంది కదా. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా చేతుల్లో వేసిన విత్తనాలు మొలకెత్తినాయి. ఇలా ఎంతైనా అది ఎక్కువ అవనా తక్కువ అవని అదొక సాటిస్ఫాక్షన్ లాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ టైం కదా ఇలా, ఎంతమంది వేసాను రాలేదు. సో ఇలా ఇప్పుడు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే ఆ అమ్మమ్మ ట్రిప్ ఆ ట్రిక్ అనేది ఫాలో అవడం వల్ల వచ్చినాయేమో. ఎలాగైనా ఓల్డ్ is gold అంటారు కదా. సో బామ్మ మాట బంగారు బాట అన్న టైప్లో బాగా వచ్చినాయండి. అండ్ మీరు కూడా చాలామంది కూడా వేస్తున్నారు కదా, హార్వెస్ట్ చేస్తున్నారు డాబాల మీద అలా చాలామంది. సో వీలున్న వాళ్ళైతే ఇంట్లోనే ఇలా చేసుకుని మన ఆర్గానిక్గా తినడం ఫుడ్ అనేది చాలా బెటర్ అని నా ఫీలింగ్ అండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you. అమ్మ.
మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.